ఇక్కడ చిన్న మెదడు కాడ తలుగుతుంది, అందుకనే చల్లగా అనిపిస్తుంది. తల చల్లగా అనిపించింది నీకు?
అబ్బా భలేగుందన్న చల్లగా.
ఎర్రగడ్డలో దొరికితే మరి చల్లగా ఉంది, ఎర్రగడ్డలో దొరికితే మరి చల్లగా ఉంది.
పల్లెటూరు కదా తమ్ముడు, మీకు కూడా మంచి జాబులు ఇప్పిస్తా అక్కడికి వచ్చేరి పట్టణానికి. ఏమంటావు?
ఏది బాత్రూమ్ కడిగేదే, ఏది బాత్రూమ్ కడిగేదే?
ఏంది నానంటే ఏం రా అల్లుడు వచ్చిన లిల్లీ.
ఒకసారి ఇష్టం లేకుండా ఇష్టం లేకుండా కానీ ఒకసారి గట్టిగా హగ్గిచ్చి ఒక ముద్దిచ్చి వెళ్ళిపో.
ఏంది ఇచ్చేది? మా అయ్య వచ్చిండనుకో నీకు ఇస్తాడు గట్టిగా.
అరే ఏంట్రా మామ ఇంకేంటి సంగతులు? పెళ్లి సెట్ అయిందా?
ఏ
మంచి ఫుల్ ఎంజాయ్ వల్ల వచ్చారా వల్ల.
అరే
అరే నీకు తెలియంది ఏంటంటే ఆ పక్కన ఇంకొక అమ్మాయి ఏంద్రా నాకు పిచ్చా పిచ్చిగా.
అవును, ప్రతి కుక్కకు ఒక రోజు వస్తుంది అంట, అలాగే నీకు కూడా ఒక రోజు వస్తుందిలే.
అరే మామ, అరే ప్రవీణ్ అన్న, అన్నా నమస్తే.
అరే ప్రవీణ్ అన్నారా అన్నా? నమస్తే అన్నా.
ఏ గాయస్ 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 గాయస్
నమస్తే అన్నా.
ఏంటన్నా గోసి అంటున్నారు? ఏంటన్నా గోసి అంటున్నారు?
గాయస్, గోసి కాదురా నాన్న, ఇంగ్లీష్ నేర్చుకోవాలరా. అందుకని మన లెక్క మీరు కూడా అక్కడ పట్టణంలో ఉంటే ఇంగ్లీష్ వస్తుంది, అర్థమైందా? గాయస్
గాయస్
అన్న మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి అన్న పట్నం.
ఒరే పట్నం పోవడం అంటే అంత ఈజీ కాదురా పిచ్చోళ్ళారా. పట్నం అనేది ఒక ఆర్ట్, అందరు వెళ్ళలేరు. ఏదో మేము వెళ్ళాం కాబట్టి ఆడ పెద్ద పెద్ద ఈ పనులు చేసుకొని బతుకుతాను. చూడు స్టైల్గా ఎట్లా మారినాము.
ఎప్పుడు వచ్చారన్నా మీరు?
నిన్ననే రా ఫ్లైట్లో వచ్చినాం.
విమానమా? విమానం ఎక్కారన్నా మీరు?
గాలి గాలి ఎగురుతుంది తెలుసా?
మరి మా ఊర్లో అది లేదు కదన్నా దిగేది.
మీరు అక్కడికి వస్తే దొరుకుతుంది.
అరే ఎయిర్పోర్ట్ ఆరా, ఎయిర్పోర్ట్ ఈడ లేకున్నా ఇప్పుడు మన ఊరు నుంచి విమానం పోతుందా? పోయేటప్పుడు మన ఊరు రాగానే ఆయన ఏం చేస్తాడంటే మీ ఊరు వచ్చిందని చెప్పి తాడేస్తాడు. ఆ తాడు పట్టుకొని మా స్లాబ్ మీద దిగేయడం డైరెక్ట్. ఏమి అరే అప్డేట్ కాలేదురా వీళ్ళు.
అరే అంతేనా?
రండిరా మీరు.
మేము హైదరాబాద్ వెళ్ళి ఎక్కాలనుకుంటున్నాం అన్న, దిగాలి.
హైదరాబాద్ కాదు, మేము డైరెక్ట్ ఇక్కడనే మాది.
పైన వెళ్తూ ఉంటాం కదా మనం, ఇది వస్తే ఎలా అన్నా?
టాయిలెట్ వస్తే ఎలా అని అంటానా? ఒరే పిచ్చోడా, ఇప్పుడు ఫ్లైట్ పోతా ఉంటుందా? అప్పుడప్పుడు మన రోడ్డు మీద నడుస్తా అంటే మన మీద చినుకులు పడ్డట్టు అనిపిస్తుందా? అవి ఏ చినుకులు అనుకుంటాను, వాడి కిటికీల నుంచి వెళ్ళిపోతాడు అది.
అది
ఒరే నాయన, మీరు ఇంకా అప్డేట్ కాలేదురా ఫ్లైట్ అంటే.
అప్డేట్ కాలేదురా.
అయితే
అన్న ఏంటన్నా కళ్ళజోడు,
ఈ కళ్ళజోడు కాదు, కూలింగ్ గ్లాసెస్.
కూలింగ్ గ్లాసెసా?
ఎస్, ఇది పెట్టుకో
ఒక్కసారి అన్న పెట్టుకుంటా.
వేసుకొని చూడు చూడురా.
పెట్టుకో. ఈ పెట్టుకుంటే మెదట్లా చల్లగా అనిపిస్తుందిరా.
అబ్బా మెదట్లో చల్లగేంటన్నా కళ్ళజోడు పెట్టుకుంటే?
ఒరే పిచ్చోడా, ఈ పక్క నుంచి వెళ్ళి గాలి ఉన్నదా ఎట్లా వెళ్ళేసి ఇక్కడ చిన్న మెదడు కాడ తలుగుతుంది, అందుకనే చల్లగా అనిపిస్తుంది. తల చల్లగా అనిపించింది నీకు?
అబ్బా భలేగుందన్న చల్లగా.
మరి ఎర్రగడ్డలో దొరికితే మరి చల్లగా ఉంది, ఎర్రగడ్డలో దొరికితే మరి చల్లగా ఉంది.
ఎర్రగడ్డ కాదు, ఎర్రగడ్డ కాదు, నువ్వు బాగా ఎర్రగా ఉన్న దొండపండు లెక్క ఏం తింటానావు అంటాడు వాడు.
ఎర్రగడ్డ ఏంటన్నా? అదే బీరకాయ దొండకాయ
అది
అంతే.
అరే పల్లెటూరు కదా తమ్ముడు, మీకు కూడా మంచి జాబులు ఇప్పిస్తా, అక్కడికి వచ్చేరి పట్టణానికి.
ఏముందన్న, మాది పల్లెటూరు.
ఏమంటావు?
ఏది బాత్రూములు కడిగేదే? ఏది బాత్రూములు కడిగేదే?
బాత్రూమ్ కడిగాడు ఏంటన్నా?
బాత్రూమ్లు అంటే ఇక్కడ బాత్రూమ్లు ఉంటలే కదా ఊర్లా, చెం చెరువుకి వెళ్ళాలి కదా, ఇక్కడ బాత్రూమ్లు ఎక్కడ ఉంటాయి అని అంటాడు వీడు.
అది మంది గట్టే కదన్నా.
ప్రతిదానికి అంతే. వీడు పరిచయం చేయలే కదా, వీడు మా ఫ్రెండు మోడల్,
మోడలా అంటే ఏంటన్నా?
Uganda Model.
Uganda model.
Uganda
యుగా
అన్న ఇంతకు మీరు ఏ కంపెనీలో జాబ్ చేస్తుండ్రే?
అరే
జా మీ కంపెనీలో జాబ్ చేయడం ఏం తమ్ముడు, మీ కంపెనీలో జాబ్ చేయం, మాకే కంపెనీ ఉన్నది.
మేం చెయ్యంరా, ఆ బొచ్చుడు కంపెనీలు ఉన్నాయి.
అవును, నీకు గూగుల్ తెలుసా?
గూగులా అంటే ఏంటన్నా?
G O O G L E Google, G O O G L E Google.
అదే
అదా
అలాకెళ్ళి అలాకెళ్ళి త్రిబ్లెక్స్ అని కొట్టు, త్రిబ్లెక్స్ అని కొట్టు,
అంటే ఏంటన్నా?
ఇదిరా పిచ్చోడా,
సివరేజ్ సోప్, సోప్ల బిజినెస్.
సబ్బుల బిజినెస్సా
సోపుల బిజినెస్.
ఎస్, ఇలా మీరు ఈ సబ్బు వాడతారంటే కారణం ఎవరు అనుకుంటాను?
అన్నా?
మేమే ఆ నురుగు తయారు చేసి చేసేసి ఇచ్చేస్తాం.
యా సరే
ఎస్, ఎంత కష్టపడతామో తెలుసా నైట్ అంతా.
అన్నా ఊర్లో ఉండి బోరు కొడుతుందన్నా, మమ్మల్ని తీసుకెళ్ళండి అన్న హైదరాబాదు.
మిమ్మల్ని తీసుకెళ్తాను తమ్ముడు.
రండి రండి.
నీకెంత ఏజ్?
నాకు పద్దెనిమిది అన్న.
పద్దెనిమిదా? నీకెంత?
నాకు పదిహేడు అన్న.
పదిహేడా? ఒరే చెప్పుకుంటానికి చెప్పుకుంటానికి సిగ్గుండాలరా, సిగ్గుండాలరా.
సిగ్గులేదా మనిషికి? పైదేసి పైదేసి మైనస్ చేసి చెప్తాను.
వీనికి ఒక ఇరవై మూడు ఉంటాయి, వానికి ఒక ఇరవై నాలుగు ఉంటాయి. పిచ్చోళ్ళ లెక్క కనపడతానారా మేమేమన్నా?
అదే అటు ఇటు ఇరవై రెండు ఉంటాయన్న నాకు.
సరేలే, మీకు బాగా వర్క్ వస్తుంది కదా.
సరే సరే
ఆ చే ఆ చేయి లేపు, నువ్వు లేపు, నురుగు బాగా తయారు చేయగలుగుతారు.
ఏ వర్క్?
ఓకే ఓకే పెట్టేద్దాం.
వీళ్ళిద్దరు మన కంపెనీలో పెట్టేసుకుందాం. నేను నెంబర్లు ఇవ్వండి మా వానికి, ఓకేనా?
నెంబర్లు ఇవ్వండి.
మా ఇంటికాడ మా నాన్న నంబర్ ఇస్తానన్నా. నాకు నాకు
మీ నాన్నకు లేవదు అయిపోయింది, మీ నాన్నకు లేవదు అయిపోయింది.
నంబర్ నంబర్ అన్నా.
నెంబర్ మీ నాన్న చేయిలు పడిపోయిన ఏజ్ అయిపోయింది.
మీ నంబర్లు ఇవ్వండి రా. నాన్నలు నాన్నలవి అమ్మమ్మలవి మాకొద్దు, మీ నంబర్లు ఇవ్వండి.
ఆహా,
పెద్ద కంపెనీలు మావి.
ఎస్,
ఫోన్ కొనుక్కుంటానన్నా. ఫోన్ కొనుక్కొని తర్వాత కొనుక్కోలేదన్నా.
ఫోన్ కొనుక్కోలేదా? అయితే మేమే కొనిస్తాంలే ఫోను.
అన్నా ఏంటి మరి ఊర్లోకి వచ్చావు, పెళ్ళి దావత్, పెళ్ళి కుదిరింది శోభనా?
పెళ్ళి నా శోభనం రోజు దావతిస్తా మీకు. శోభనం రోజే తీర్మార్.
అరే మా వాడికి మామూలు లేదురా పెళ్ళి, ధూమ్ ధూమ్ రా, ఫుల్ పార్టీ.
ఏ అది ధూమ్ ధామ్ రా, డామ్ ధూమ్ కాదురా. సరేరా, మీరు వెళ్ళిరారి, మీరు పోర్రి, పోయిరా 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 రే,
సరే సరే అన్న, పోయేస్తామన్నా, మర్చిపోమాకన్నా, మమ్మల్ని గుర్తుపట్టుకో అన్నా.
వెళ్ళారు, మిమ్మల్ని ఎందుకు మర్చిపోతున్నా?
పోయిరా రే, పోయిరా రా,
అక్కడ బాత్రూమ్లు కడగాలి కదా మరి.
పోయిరా రే. లేకపోతే వీళ్ళకట వానికి పదిహేడు ఉంటాయి అంట, వీనికట ఇరవై మూడు ఉంటాయి. అరే తమ్ముడు, రే బోరు కొడుతుంది కదా. ఇప్పుడు నేను మొన్న పెళ్లి సంబంధం చూసుకున్నా కదా, వాళ్ళ ఇంటికి పోయి తెస్తే వాళ్ళ పోదామా?
వెళ్దాంరా. నాకు కూడా ఆ పక్కన పిల్లని చూశాను కదా, నాకు అప్పటి నుంచి నా మనసు బాగా కొట్టుకుంటుంది.
అది నీకు ఏజ్ అయిపోతుంది కదా, గుండె దడ, నువ్వు ఏదేదో అనుకుంటానులే కానీ దా పోయేసి మా నాయనకి చెప్పకు మళ్ళా.
అలాగే
మా నాయన పేరు చెప్పకుండా మన ఇద్దరం పోయేసేద్దాం, ఓకేనా?
ఓకే, నువ్వు కూడా నాకు సపోర్ట్ చెయ్యి.
నీ నీకు సపోర్ట్ చేస్తా, నువ్వు నాకు సపోర్ట్ చేయి.
ఓకే.
దా పోదాం.
నాయనా
చెప్పు బేటా, ఎండలు ఎక్కడ తిరుగుతున్నారు?
అయ్యా నమస్తే.
నమస్తే నమస్తే.
దాదా కూర్చో కూర్చో.
కూర్చో కూర్చో.
తినవా?
తిన్నా, తిని కూర్చున్నా. తినకపోతే అమ్మ ఎదురు చూస్తున్నది.
తింటలే, నీ తర్వాత తింటా. కానీ మన మామ ఉన్నాడు కదా, మామ ఇలా చేనుకాడికి పోతే ఎండలా పాపం కళ్ళు తిరిగి కింద పడ్డాడట,
అయ్యో రాత్రి తినలేదా ఏం మరి? చూసి రాలే బిడ్డ.
వడదెబ్బ జరిగింది. నీ చూసొత్తలే.
లే వద్దు పా, చూసేద్దాం పా.
ఏ ఉకో,
ఏ ఏది అయిపోయింది నువ్వే మొత్తం.
ఆగరా నువ్వు. నాయనా నువ్వు వచ్చినావు అనుకో, నీకు అసలే ఒంట్లో ఆరోగ్యం మంచిగా లేదు, బయట ఎండలు ఎట్లా కొడతానే అనుకున్నా.
అవును ఎండలు అయితే బాగా కొడుతున్నాయి.
నువ్వు ఉండు, నువ్వు నీ పేరు నేను నిలబెడతా, నేను పోతా, మా నాయన పంపిండని చెప్తా.
సరే మరి చూసి జాగ్రత్త, ఎండలో తిరగకు, జాగ్రత్త రండి.
సరే
మేము చూసేస్తాం.
సరే సరే పోయిరండి బేట, పోయిరా పోయిరా పోయిరా.
సరేనా? పోయేసత్తా, నువ్వు ఉండు,
నువ్వు వస్తే మళ్ళీ వాడి
ఈయన
నువ్వు ఉండు.
పడి ఇదైపోతావు.
ఏమాయా నరసింహులు, మొన్న పిల్లని చూడనీకి వచ్చారు కదా, ఏమన్నారు?
ఏమనంటేనేమరా, మూడాలు ఉన్నాయని చెప్పి ముంగలు జరిపి పెట్టినాం కదా దశ దీపాలకని. ఆయన రాత్రి మా అల్లుడు ఫోన్ చేసినేమా, ఫోన్ చేసి నేను బిడ్డకి మా అమ్మ ఫోన్ మాట్లాడుతా అంటే, అరే అమ్మ ఇప్పుడు ఫోన్ చేసి నాకు ఇచ్చి మా బిడ్డకి మాట్లాడు, నాకు జిగ్గు అంత జిగ్గు అనిపించింది. ఆయన మా అల్లుడు మా
నీకెందుకే సిగ్గు అనిపించేది? పిల్ల కనిపించాల కానీ సిగ్గు.
అవును మరి.
అయినా నా బిడ్డ నా అల్లుడు బంగారం లాగా చక్కగా మెరుస్తున్నాయేమా, ఊరంతా ఇట్లా మెరుకుతున్నారు ఇద్దరు చూసి.
ఓ ఓ దునియా లేని పిల్లలు నీకే ఉన్నారు, మాకు గిట్ల ఎవరికైనా ఉన్నారు?
మా అల్లుడు మా అల్లుడే, నా బిడ్డ నా బిడ్డనే.
ఎండ బాగా కొడుతుందిరా.
ఇగో ఏయ్, నువ్వేం మాట్లాడకు, నేను మాట్లాడదా.
నరసింహన్న నరసింహన్న నీ అల్లుడు వస్తున్నాడు ఏడాగో.
అరే మా అల్లుడు నిజం ఇంతెండలు వస్తుంది మా అల్లుడు. చూసినా జాగ్రత్త, అల్లుడు అలా అంటూనే ఉన్నావు, ఇప్పుడు వస్తూనే ఉన్నావు మా అల్లుడు. పోయా తగ్గుంటే ఏమో ఎదురుపోతా నేనన్నా.
మామ నమస్తేనే.
నమస్తే. ఏమయ్యా అల్లుడు ఎర్రటెండలు ఇట్లా వచ్చినావు?
ఏ ఏం లే, ఉట్టిగానే వచ్చిన.
దాదా లోడుకుందా?
లోపలికి వద్దులే, ఉడకపోతాను కానీ ఇన్నే కూర్చుందాం. కానీ ఇగో
ఏమైంది అల్లుడు ఇట్లా వస్తుంది మళ్ళా?
నూరేళ్ళు రాము, నూరేళ్ళు ఉండే చూడు పిల్లగానికి, ఇప్పుడేమనుకుంటున్నాడు?
నూరేళ్ళు కాదా, నూరేళ్ళు కాదు, నాకు ఇరవై ఏళ్ళే, నాకు ఇరవై ఏళ్ళే.
అయినా అల్లుడు ఇంత ఎండకపోతే వస్తున్నావు ఎందుకు?
ఏం లేదు మామ, వచ్చేదారిలా మా నాయన చేను కాడికి పోయిండు, పోతే వడదెబ్బ తగిలి కింద పడ్డాడు. ఆ నుంచి అట హాస్పిటల్కి తీసుకుపోయినా, తీసుకుపోతే డాక్టర్ అన్నాడు కదా ఇంటికి తీసుకుపో అన్నాడు. ఇంటికి తీసుకుపోతే మా నాయన కింది మీద చేస్తాడు, కోడల్ని చూడాలి కోడల్ని చూడాలి అని అంటాడు.
కోడల మీద అంత ప్రేమ ఉన్నది ముసలాయనకు.
మరి ఏం చేయనమ్మా?
అయినా జాంగిరి ఒక ఫోన్ చేస్తే నేను నా బిడ్డ వస్తుంది కదా అల్లుడు.
ఏ ఇప్పుడు కో ఆమెను తీసుకొని నువ్వు వస్తే వచ్చేదారిలో నీకు తగిలితే ఎండ దెబ్బ, నువ్వు పడిపోతే నీకు కాల్ చేస్తారా? నీ నీకు చేయాలి అటు ఆయనకు చేయాలా? నాయన చూడాలో చూడాలంటండి. ఆ మౌనికని పంపిస్తే నేను తీసుకొని వెళ్ళిపోయి చూపించుకొని వస్తా.
ఏ ఏం మాట్లాడుతున్నావు అల్లుడు, ఊరోళ్ళు ఏమని అనుకోరా?
ఏ ఊరోళ్ళు ఏమనుకుంటారే, అల్లుడు మొక్కే అల్లుడు ముఖ్యమా లేకపోతే ఊరోళ్ళు ముఖ్యమా?
పల్లెటూరు
మొక్కే అల్లుడు ముఖ్యమా లేకపోతే ఊరోళ్ళు ముఖ్యమా? రేపు పెళ్లి చేసుకొని పిల్లల్ని కానీ నీకే తనా లేకపోతే ఊరోళ్ళకి తనా? ఏమమ్మా అంతేనా కాదా? అరే కింది మీద చేస్తానే ముసలి అంటే ఊళ్ళో ఏమనుకుంటాడు అంటావు?
అల్లుడు నా మాట అల్లుడు, నాకు మాట వస్తా అల్లుడు, వస్తా నేను.
ఏ మాట రాదు ఏం రాదు. అరే నేనున్నా, నేను తీసుకుపోతానంటే
నీ కాలు మొక్కుతున్నాయా, వస్తా.
కాలు మొక్కొద్దు ఏది మొక్కొద్దు, మళ్ళీ పుసుకున్న మీ పానాలకి ఏమన్నా అయితే ఎవడు చేస్తాడు? రేపు రేపు
ఓ నాయనా నిజమైన మాట వస్తుంది నాయన, రేపు నాడు పిల్లని తండ్రి కాబట్టి తీసుకొని పో.
చూసినా జాంగ్రీ వద్దంటున్నాడు.
అది వద్దే వద్దులే, ఇక నువ్వు నువ్వు వద్దు, నీ పిల్లొద్దు, ఇద్దరు కలిసి తలుపులు వేసుకొని లోపల కూర్చొని అవన్నీ. నేను ఏమన్నా పిచ్చోనా లేకపోతే ఎర్రోనా? ఎట్లా కనపడతాను నేను?
ఎట్లా కనపడతాడు?
సరే సరే
తోలితేనో తోలి, లేకపోతే లేదు.
మౌనిక, ఓ మౌనిక, జర దా, నీళ్ళు తీసుకొని రారు జర బయటికి.
ఈ బక్కది వచ్చాడు, ఎండ దెబ్బ తగిలి ఎవడెవడో పోతున్నాడు వీడు తప్ప. నా ప్రాణానికి వీడు తగిలి వచ్చాడు. ఏం నానా?
ఏంది నాన్న ఏం రా అల్లుడు వచ్చిన నీళ్ళు. ఏమా బిడ్డ బాగులేదు మన రామిన వస్తుంది.
ఆగు నాన్న, నీళ్ళు తీసుకొస్తా.
షేము ఇంకే నేను నీళ్ళు తీసుకొస్తానని. దా పోదాం దా.
ఏడికి?
ఏడికా? ఏం లేదు, మా నాయనకి ఎండ దెబ్బ తాకింది. ఎండ దెబ్బ తాకి మంచాల పడ్డాడు. కోడల్ని చూడాలి కోడల్ని చూడాలి అని అంటాడు. ఒక్కసారి వచ్చి అట్లా కనబడొద్దుదా.
నేను రాను.
రావా?
రాను.
రానంటాను నేను మామయ్య.
పో బిడ్డ.
ఏ పోనానా, నేనేం చేయాలి వాళ్ళ ఇంటికి పోయి?
పోవాలిగా బిడ్డ, మీ మామ అడ్డమాట అంట, మాట వస్తుంది మనకు.
ఆయన అడ్డం పడితే నేనేం చేసేది పోయి?
ఏ ఏసన్నా ఏటు మళ్ళా చెప్తా తెలుసుకో. పోమ్మా.
దా పోదాం దా.
ఊరు ఊరు కొంచెం ఆగరా ప్లీజ్ రా. ఒరే ఆ వెనక సంగీతం ఉంది కదా, దాన్ని కూడా తోలుకోరారా నా కోసం రా ప్లీజ్ రా. ఊరు ఊరే నీ కాలు
అడుగుతా ఆగు, ఆవేశపడకు ఆగు, నువ్వు ఎక్స్ట్రా చేయకు ఆగు ఆగు. మౌనిక మీ ఫ్రెండ్ ఉన్నది కదా, దాని ఆడ పిలవరాదు.
అది లేదు కానీ దాని అమ్ముంది, పిలవమంటావా? చెప్పులు ఇచ్చి నాలుగు జడిచిద్ది ఇద్దరికి.
వద్దులే రా.
నరసింహులన్న ఏ మాటకు ఆ మాట చెప్పాలి. పిల్ల పిల్లగాడు ఈడు జోడు సూపర్ ఉన్నారే.
ఏ ఏమి ఈడు జోడు ఏమో కార్తీక్, పిల్లని ఎర్ర ఎండలు దొరకపోవటే నేను వస్తా అంటే నేను వద్దంటాడు, బండి మీద వస్తా అంటే పోలీసు వాళ్ళు ఉన్నారు పట్టుకుంటారు వద్దంటే చెప్తాడు. ఏమో ఊరిలో ఏమనుకోరా, ఆ ఊర్లో ఏమనుకోరా చెప్పు.
నీకు తప్పది నరసింహులు, నీకు తప్పది, నువ్వు పోవాలి.
పోతారా ఎందుకు నువ్వు పక్క పోతా.
పోవాలి నరసింహులన్న పోవాలి. రేపు నాడు పిల్లని ఇచ్చినావు మాట వస్తుంది. పోయిరా అట్లా పొలానికి పోయి చూసిరా.
అవును పక్కదే మాట, పోతా నేను.
పోయిరా.
బర్రెలు కట్టేసి పో అట్లే.
ఏమా పిల్లగాడు పోయి పొద్దుగల పోయిండు, ఇదివరకు లేడు, మంచి చెప్పకపోయా చెడ్డ చెప్పకపోయా, ఏమన్నా ఆయన ఏమి అమ్మ సీరియస్ గిట్ట ఆయన ఏం, నేనే రెండు అడుగులు పోతా.
ఆపు ఆపు,
ఏంది ఈడకు తోలుకొచ్చినావు? మీ అయ్యకు బాగాలేదని చెప్పి
నీతో మాట్లాడాలి, అర్థమైందా?
ఏంది మాట్లాడేది?
అరే ఎందుకు ఇంత చేస్తానో, నీతో మాట్లాడాలని చెప్పినా కదా.
ఏం మాట్లాడాలి?
అరే ఏదో ఒకటి మాట్లాడాలి, ఆగు.
ఏం మాట్లాడతా పోరగా? అదే మా ఇంటి దగ్గరే మాట్లాడచ్చు కదా.
ఇంటి దగ్గర మాట్లాడేటి కావు, నేను ఇక్కడనే మాట్లాడాలి, నీతో కొద్దిసేపు మాట్లాడాలి, నువ్వు ఉండు, ఆగు ఆగు.
ఏ నాడు నాడు నాకేం మాట్లాడాలని లేదు, నేను మా ఇంటికి పోతా.
ఏయ్ నువ్వు ఉండు, నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు కానీ. ఒరేయ్ నువ్వు వెళ్ళి ఆ తోట బయట ఉండు, ఎవరన్నా వచ్చిందనుకో అను, అంతే, అర్థమైందా?
ఓకే.
నువ్వు వెళ్ళి అక్కడ ఉండు, నువ్వు ఇటుబా, మనం మాట్లాడదాం.
కాదు మా అయ్య వస్తే
మీ అయ్య వస్తే వాడు ఊ అంటాడు కనుపా. దా.
అరే అమ్మాయిని తీసుకురారా అంటే తీసుకురాకుండా ఇక్కడికి తోటలోకి వచ్చి ఈ అమ్మాయితో ఎంజాయ్ చేస్తావా? నా కొడక దొరుకురా, నీ సంగతి చెప్తా.
అల్లుడు కాలు మొక్కు అల్లుడు అంటే కూడా వద్దనే. అప్పుడు వాళ్ళతో పాటు పోయినట్టు బాగుంటుండే. పెద్ద ఆయనకి ఏముందో ఏమైందో ఏమో. వీళ్ళు పోయిన వాళ్ళు అక్కడనే పోయినరు, ఇంకా ఇంతవరకు రాకపోయారు. ఈ అమ్మ నాకు మనసు అస్సలు వస్తలే అబ్బా. ఆయన ఎంత సీరియస్ ఉందేమో ఆయనకు, మా బావకు. గడ్డి వేసిపోతా పక్క, నేనైతే ఉన్నాను ఏమన్నా కానీ. యా
సరే తీ, ఎందుకు పిలిచినావు? దూరంగా నుంచి మాట్లాడు.
అరే నువ్వేమైనా మిజాపురం ఎవరైనా అనుకుంటాను ఏంది?
కాదు కదా మరి వదిలే కదా,
నేను వదిలేను, అర్థమైందా? నేను ఎందుకు పిలిచినా చెప్పనా? నిన్ను చూడక చాలా రోజులైంది కదా, మాట్లాడదామని పిలిచిన మామిడి తోటలో.
మాట్లాడు.
నువ్వం నువ్వంటే నాకు ఇష్టం,
ఓ పోరగా మాట్లాడతాను, మాట్లాడు.
నువ్వంటే నాకు ఇష్టం అన్న, నేనంటే ఏంటిదో చెప్పు.
చెప్పినా కదా మన నాకు ఇష్టం లేదని, సిగ్గు లేకుండా నువ్వు పడుతున్నావు నా వెనకాల.
ఇష్టం లేదా?
లేదు
ఒక్కసారి ఇక ఇష్టం లేకుండా ఇష్టం లేకుండా కానీ ఒక్కసారి గట్టిగా హగ్గిచ్చి ఒక ముద్దిచ్చి వెళ్ళిపో.
ఏంది ఇచ్చేది? మా అయ్య వచ్చిండనుకో నీకు ఇస్తాడు గట్టిగా.
ఇంత దూరం వచ్చిన ఉట్టిదేనా అంతా?
ఏంది ఉట్టితేనా? ఏం కావాలి నీకు?
ఏదో ఏదో ఇత్తవని తీసుకొని వస్తే ఏమి ఇత్తలేవు.
ఏంది ఇచ్చేది? మా అయ్య వచ్చినట్టే నీకు ఇస్తాడు గట్టిగా.
ఏ మీ అయ్యకి అన్నావు అనుకో, మీ అయ్యని రెండు కాలు బట్టి రోడ్డు కొట్టే ఉట్టినే.
ఊకుంటాడు మరి కొట్టయ్యా అని.
చూడు కండా
ఏమి మా అయ్య సంకకు కూడా రాదు అది
ఎవరు మీ అయ్య సంకన?
కండ.
ఫస్ట్ మీ అయ్య సంకను క్లీన్ చేసుకోమను, మన పక్కన కూర్చుంటే అంత ఎట్టనో అనిపిస్తుంది. అర్థమైందా?
సేమ్ ఫీలింగ్ ఇప్పుడు నాకు కూడా.
అవునా? నీ దగ్గరనే ఏదో స్మెల్ వస్తుంది, మీ అయ్య దగ్గర వచ్చిన.
నాడు ముందు మీ అయ్య దగ్గరికి పోదాం పట్టు.
మా అయ్య ఏమన్నాడు అంటే, కొడక వచ్చే దారిలో తోట ఉన్నది, తోట చూసుకొని అలా కోడలు ఉంటుంది, ఆ కోడలతోటి తోటలో మామిడి పండ్లు ఇట్లా ఉంటే ఇట్లా ఎత్తుకొని తెంపి అని అన్నాడు.
చేయి తీసి మాట్లాడు ఫస్ట్, దూరం పో నువ్వు.
దూరం పోవాలా? అందుకనే వచ్చినావు తోటకు నువ్వు?
నేను రమ్మని తీసుకురమ్మని చెప్పినా నీకు తోటకి? అయ్య దగ్గర తీసుకుపోతానే తోట తీసుకొచ్చి కూర్చోబెట్టి.
మా నాయన వస్తానన్నాడు, ఒక
మనిషి ప్రాణం బాలన్నాడు ఎట్టు వస్తున్నాడు?
వస్తానన్నాడు కానీ ఇక్కడికి కదా, అక్కడ గడ్డిమా ఉన్నది కదా, ఆ గడ్డిమామ దగ్గరకు వస్తా అక్కడ కూర్చోరు ఇద్దరు అని అన్నాడు.
అక్కడికి ఎందుకు వస్తా అన్నాడు?
బర్రెలకు గడ్డి నీకు
నీకేస్తుండు కదా రోజు.
ఇప్పుడు నువ్వు వచ్చినావు అనుకో, నువ్వు నేను ఇద్దరం కలిసి ఆ గడ్డి బర్రెలకి వేసి అలాగే గడ్డి మామ చుట్టూ తిరిగేసి వచ్చేద్దాం.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
రారాదు?
రాను నేను.